Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో రుచిగా ఉండే నోరూరించే జున్ను అండి. జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇది గేదె పాలతో చేసిన జున్ను. ఊరి నుంచి పాలు వచ్చాయండి. ఇంకా పాలతో వెంటనే జున్ను చేసేసాను. కానీ ఈ రోజుల్లో ఎక్కువ జున్ను తింటున్నా కూడా పడట్లేదండి. బయట మనకు దొరికే జున్నులు అంతగా టేస్ట్ ఉండవు. ఇంట్లో స్వచ్ఛమైన గేదె పాలతో చేసుకునే జున్ను అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూడటానికి చూడండి ఎంత టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఈ పాలు అయితే నాకు ఊరి నుంచి వచ్చాయండి, చుట్టాలు పంపించారు. ఆల్రెడీ ఇది మామూలు పాలు ముర్రు పాలు కలిపి కలిపేసి పంపించారనమాట. ఇంక ఇలాగే చేసేసుకోవచ్చు అని చెప్పి, అందుకని మీకు అవి చూపించడానికి రెండు వేరువేరుగా అవ్వలేదు. ఇందులో ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఒక స్పూను మిరియాలు వేసానండి. తీపికి సరిపడే బెల్లం కూడా వేసాను. తీపి కొంచెం ఎక్కువ తినచ్చు, తక్కువ తినచ్చు. మీరు తినే తీపిని బట్టి బెల్లం వేసుకోండి. అలాగే ఇందులో శొంఠి కూడా వేస్తారండి, కాకపోతే నేను వెయ్యలేదు. శొంఠి వేస్తే శొంఠి పొడి అనమాట, వేస్తే చాలా బాగుంటుంది. ఇలా కరిగిపోయిన తర్వాత ఇలా ఒక స్ట్రైనర్ సాయంతో ఉడకపెట్టేసుకోవాలండి. ఈ యాలకులు, మిరియాల పొడి పెద్ద పలుకులు ఉంటాయి కదా, కాసేపు పాలల్లో నానిన తర్వాత ఇలా ఉడకపెట్టేసుకోవాలి. ఉడకి ఉడకపెట్టిన తర్వాత మళ్ళీ ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక ఒక కుక్కర్ గిన్నె తీసుకున్నాను నేను. అందులో ఒక ప్లేట్ లాగా ఇలాంటిది పెట్టి వాటర్ వేసానండి. వాటర్ వేసి మళ్ళీ పాలని గిన్నెలో వేసేసి ఇలా కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో పెట్టిన తర్వాత మనం కుక్కర్ మూత అయితే పెట్టకూడదండి. స్టీల్ ప్లేట్ లాంటిది ఒకటి నేను ఇలా పెట్టాను అనమాట. ఇలా పెట్టిన తర్వాత ఒక పావు గంట తర్వాత చూడండి, ఒక పావు గంట ఉడికించిన తర్వాత ఇలా ఉంది చూసారా. పైకి కొంచెం పొంగులా వస్తుందండి. ఇలా వచ్చినప్పుడు ఇది పాలు ఏమన్నా మనకి ఇలా దీనికి అంటుకుంటుందేమో చూసుకోవాలి. అంటుకోవట్లేదండి. ఇంకొక పది నిమిషాలు అలాగే ఉడకనివ్వాలి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఇలా ఉంది. మొత్తం పైకి కూడా పొంగిందండి, గట్టిగా ఉందండి. నేను ఇంకా ఇందులో కొంచెం పాలైతే కలిపాను, లేదంటే ఇంకా గట్టిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చాలా సింపుల్ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. జున్ను అందరికీ ఇష్టమే కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత కాసేపు ఇలా మూత పెట్టి ఉంచేసుకోవాలండి. ఇప్పుడు వేడి మీద కాకుండా ఇలా చల్లారిన తర్వాత చూడండి ఎలా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. జున్ను చేయడం అనేది పాతకాలంలో కొంచెం పని ఎక్కువగా అనిపించేది, కానీ ఇప్పుడు చాలా సింపుల్గా చేసేస్తున్నారు. కోడిగుడ్లో ఉన్న తెలసంతో చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు మనం. కాకపోతే దీని టేస్ట్ దీనిదే కదండి.
చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? Junnu చేసుకోవడం చాలా సింపుల్, అలాగే తినడం కూడా ఆరోగ్యానికి మంచిదే. కాకపోతే కొన్ని కొన్ని సమస్యలు తలెత్తుతాయి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for ఎప్పుడైనా పాలు దొరికినప్పుడు కంపల్సరీ చేసుకొని తినండి ఫ్రెండ్స్. Thanks for watching.